రెడ్డి ఆత్మ బంధువులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. కార్తీక మాస రెడ్డి ఆత్మీయ సమ్మేళనం. కార్తీక మాసం అనగా వానాకాలాలు ముగిసి వెన్నెల రాత్రులు ప్రారంభమై మనసుకు హాయిగా ఆనందంగా భక్తిపరంగా శివకేశవుల ప్రీతికరమైన మాసం కనుక శివకేశవుల భక్తులందరూ ఒక చోటికి చేరి ఉసిరి చెట్టు కింద ఆనందంగా గడుపుతారు. హిందూ పురాణాల ప్రకారం ఉసిరి చెట్టుని దాచి చెట్టు అంటారు. ఈ చెట్టు క్షమించే గుణానికి ప్రతీకగా లక్ష్మీదేవి స్వరూపంగా భావించి కార్తీక మాసంలో ఉసిరి చెట్లు ఉన్న కూర్చుంటే సకల దోషాలన్నీ పోయి మంచి జరిగిద్దని కార్తీక మాసం అని భోజనాలు జరుపుకుంటారు. ఇక్కడ అందరు రెడ్లు ఉన్నారు కాబట్టి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. మనందరికి జన్మనిచ్చిన మన తల్లిదండ్రులైతే నీ వంశం ఇది, నీ కులం ఇది, నీ గోత్రం ఇది, నీ ఇంటి పేరు ఇది, నీ ఉపకులం, వెలనాటి రెడ్లు, మోటాటి రెడ్లు, మోరస రెడ్లు, అయోధ్య రెడ్లు, పంట రెడ్లు, పొంగల్నాటి రెడ్లు, పాకనాటి రెడ్లు, భూమంచి రెడ్లు, మున్నోటి రెడ్లు, కుర్షేటి రెడ్లు, దేష్టి రెడ్లు, నెరేటి రెడ్లు, ఓరగంటి రెడ్లు, గండిగౌడ రెడ్లు, కమ్మపు రెడ్లు, గోను రెడ్లు, చిట్టపు రెడ్లు, కుంచడు రెడ్లు, గాజు రెడ్లు, పెడకంటి రెడ్లు, కొనిది రెడ్లు, గుడాటి రెడ్లు, గోనుగుంటు రెడ్లు, దీశ్వరి రెడ్లు, నిరవాటి రెడ్లు, పల్లె రెడ్లు, బలిజ రెడ్లు, బోసు రెడ్లు, తగుర్షే రెడ్లు, ఎద్ల రెడ్లు, నాసుగుంట రెడ్లు, రేనాటి రెడ్లు, లాలిగుంట రెడ్లు, సజ్జన్ రెడ్లు, సాద రెడ్లు, అర్తాకు రెడ్లు. ఇలా ఒక లక్ష ఎనభై ఐదు వేల ఇలా ఒక లక్ష ఎనభై ఐదు వేల గోత్రాలు, ఇంటి పేర్లు అప్పట్లో బుర్రకథ రూపంలో మన వంశాన్ని, మన జాతి గౌరవాన్ని గొప్పగా చెప్పిన మన మన కులుగురైన భక్త మల్లారెడ్డి అలియాస్ కుంటి మల్లారెడ్డి, ఆయన ఫోటో ప్రతి ఇంట్లో ఉంటే రాబోయే రెడ్డి కుటుంబంకి చరిత్ర చెప్పిన వాళ్ళు అవుతాం. మన నినాదం ఎలా ఉండాలంటే, నీ కులాన్ని ప్రేమించు, ఎదురు కులాన్ని గౌరవించు, మంచి కూడా ఆచరించు. రెడ్లు రెడ్లు అని రెడ్లని ఆడిపోసుకుంటున్న సోదరి సోదరులారా, రెడ్ల త్యాగాలు, రెడ్ల దయాగుణాలు, రెడ్ల పోరాటి పటిమ, రెడ్ల కన్నీటి కాదు మీకు తెలుసా? పదమూడవ శతాబ్దంలో ప్రోలయ వేమారెడ్డి ఇస్లామిక్ దండయాత్రను తిప్పికొట్టి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన సంగతి మీకు తెలుసా? కాకతీయ కాలంలో ఆయన చేసిన యుద్ధాలకు వచ్చిన కానుకతో ఒక ఆలయాన్ని కట్టి దానికి తన పేరు కాకుండా ఆలయ శిల్పిదారైన రామప్ప పేరు పెట్టిన రోషాల రుద్రారెడ్డి గురించి మీకు తెలుసా? ఏడుగురు నవాబాలను ఒకే యుద్ధంలో ఓడించిన గద్వాల్ వీరుడు సోమనాథ్ రెడ్డి గురించి మీకు తెలుసా? పన్నెండవ శతాబ్దంలో ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన మహిళలో ఒక్కరిగా, పల్నాటి సీమలో తొలి మహిళా మంత్రిగా, పల్నాటి యుద్ధంలో రణభూమిని మనకిచ్చిన వీర మహిళ మన రెడ్డి బిడ్డ నాయకురాలు పోరాట పటిమ మీకు తెలుసా? వందే మాతరం వందే రాజ్యమా నినాదంతో బ్రిటిష్ వారి గుండెల సింహస్వప్నంగా మారిన సైరా చిన్నప్పరెడ్డి అలియాస్ గాలి చిన్నప్పరెడ్డి, ఆయనతో పాటు అనేక మందిని ఉరిశిక్ష విధిస్తే మీకు కావాల్సిన నేను కదా, వాళ్ళని వదిలేసి నన్ను ఊరు తీయనని చిరునవ్వుతో ఉరుకుయ్యను ముద్దాడిన సైరా చిన్నప్పరెడ్డి చరిత్ర ఒక కన్నీటి గాథ. సై సైరా చిన్నప్పరెడ్డి నీ పేరే బంగారు కట్టి అని ఆయన త్యాగాలను, ఆయన దేశభక్తిని ప్రజలు గానం చేసిన సంగతి మీకు తెలుసా?
స్వతంత్ర పోరాట యోధుడు, రాయలసీమ పౌరుషం, తెలుగు జాతి త్యాగం, ఆంగ్లేయుల ఖజానానికి ప్రజలకు పంచిపెట్టిన రేనాటి సూర్యుడు, భార్యని చంపిన పోరు మొదలుని తొడగొట్టిన మరపిరంగి, బ్రిటిష్ నౌకలను సలసల నరికిన నరసింహమూర్తి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చరిత్ర ఒక కన్నీటి గాథ. బ్రిటిష్ వాడికి తీరని కక్షతో ఉరితీసిన తలను ముప్పై సంవత్సరాల పాటు కోట గుమ్మానికి కట్టిన సంగతి మీకు తెలుసా? అలాగే ఈ రోజు ఆయన జన్మదినం కాబట్టి ఆయనను స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా మన రెడ్డి జాతి పైన ఉంది. రాయలసీమ కరువు ప్రాంతంలో ఆకలితో అలమటిస్తున్న ఎందరో పూటికి ఎనిమిది వేల పైగా అన్నం పెట్టి దాతృనామ సంవత్సరం ఆయన దానం చేసి విక్టోరియా మహారాణి ఏడు తులాల బంగారం, ఏడు వేల నగదు పంపించింది. విక్టోరియా మహారాణి మనసు గెలుచుకున్న కలియుగ దానకర్ణుడు రేనాటి చంద్రుడు బుడ్డా వెంకటరెడ్డి దాతృత్వం మీకు తెలుసా? ప్రజా సంక్షేమ పరమావధిగా, ఉద్యమమే ఊపిరిగా, పిల్లలు అంటే ఎక్కడ పిల్లల మీద ప్రేమ కలిగితే పిల్లల్ని కూడా కనకుండా నాయకుడు అంటే సేవకుడని, ప్రజాసేవకి పరిమితమైన వాడు కాదని, ఆడంబరాలకు దూరంగా ఉంటూ కమ్యూనిస్టు గాంధీగా పేరు తెచ్చుకున్న పుచ్చపల్లి సుందరరామిరెడ్డి ప్రజాసేవ మీకు తెలుసా? క్షణ క్షణం మను క్షణం రణములాగా దినం దినం జీవితాన్ని పణంగా పెట్టి జననం మరణం మధ్య జనం కోసం బతికి తెల్లవాడు నల్లవాడు ఇద్దరి పాలనలో రాజద్రోహి ముద్రపడ్డ మాతృభూమి ప్రేమికుడు తరిమిల్ల నాగిరెడ్డి ప్రజాసేవ మీకు తెలుసా? తెలంగాణ సాయుధ పోరాటంలో తుపాకీని చేతపట్టి నైజాం సర్కారుని గడగడలాడించిన మల్లు స్వరాజ్యం గాండ్రించిన పులిబిడ్డలు రావి నారాయణ రెడ్డి, భీమిరెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, గంగసాని తిరుమల రెడ్డి, కురారం రామిరెడ్డి, చింతలపూడి రామిరెడ్డి, ఆరెట్ల సోదరులు అల్వాల్ బాలరెడ్డి, మహనీ మహనీయులు రాజాబహదూర్ వెంకట రామిరెడ్డి, దాయినీయులు సురవరం ప్రతాప్ రెడ్డి, శరస్ మహనీయులు భూతాన్ రామచంద్ర రెడ్డి, సత్యమే పద్మయ్య యోగి ఏమారెడ్డి, ఇలా ఎందరో మరెందరో మహానుభావులు త్యాగం చేసిన ఈ సమాజం త్యాగం చేసిన చరిత్ర మన రెడ్డి చరిత్ర. అటువంటి చరిత్ర గల రెడ్లని పక్కన పెడితే ఆనాడు ప్రతాప్ రెడ్డికే తప్పలేదు శిక్ష. రెడ్లని దగ్గర చేసుకున్న వాళ్ళకి ఏమైందో, రెడ్లని దూరం చేసుకున్న వాళ్ళకి ఏమైందో మనం ఈ మధ్య చూసాం. అందుకే రెడ్ అంటే కులం కాదు గుణం, రెడ్ అంటే ఒక నమ్మకం, రెడ్ అంటే ఒక భరోసా, రెడ్ అంటే తరతరాల చరిత్రకు తల ఎత్తని శౌర్యం, రెడ్ అంటే శతాబ్దాల కనుదల తలదించని ధైర్యం, రెడ్ అంటే వ్యవసాయం చేసి పది మందికి సహాయం చేసేవాడు, రెడ్ అంటే ఎందరో అనార్థులకి ఆకలి తీర్చే వెన్నలాంటి మనసు ఉన్నవాడు, రెడ్ అంటే ఊరి జనానికి చేయందిచ్చే ఒక మార్గదర్శి, రెడ్ అంటే మాటల మనిషి కాదు మాట మనిషి, రెడ్ అంటే ఉద్యమాలకి ఊపిరి పోసేవాడు, రెడ్ అంటే సాయుధ పోరాటం చేసి సమితులు అయ్యేవాడు, రెడ్ అంటే పాలన తెచ్చినవాడు కాదు పరోపకారం చేసేవాడు, రెడ్ అంటే జనం తరపున ప్రతినిధి, రెడ్ అంటే జగమంతా ప్రతిధ్వని, రెడ్ అంటే సమరం నడిపేవాడు కాదు అమరం స్వీకరించేవాడు. ఇన్ని ప్రత్యేకమైన లక్షణాలు రెడ్లలో ఉన్నాయి కాబట్టి స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యంలో ఎందరో రెడ్లు పరిపాలించగలిగారు. సోదరులారా, ఒక్కొక్కసారి రెడ్లకి రాజ్యం లేకపోవచ్చు, కానీ రెడ్ల లేనిదే రాజ్యం లేదు. చాలా మంది రెడ్లకి బలుపు ఎక్కువ బలుపు ఎక్కువ అంటారు. చెప్పండి వాళ్ళకి, రెడ్డికి బలుపు కాదు, ఒక పిలిపిస్తే గెలుపుకు మలుపు తిప్పేవాడు రెడ్డి అని. అందుకే రెడ్ అంటే నడిపించేవాడు, రెడ్ అంటే కొంచెం సగిలించేవాడు, రెడ్డి అంటే తరతరాల చరిత్రకి ఆశ నిలిచేవాడు. రెడ్డి అంటే దిక్కు తోచని స్థితిలో బిక్కు బిక్కుమంటున్న వాళ్ళకి వెలుగునిచ్చేవాడు. ఇంకా చెప్పాలంటే భూదేవికి ఉన్నంత గొప్ప మనసు మన రెడ్లకి ఉంది. గతం చాలా ఘనంగా ఉంది, భవిష్యత్తు కొంచెం ఆందోళనకరంగా ఉంది. అప్పట్లో రాక్షసుల అప్పట్లో రాక్షసుల అరాచకాలు పెరిగి భూదేవి ఇబ్బంది పడుతున్న సమయంలో ఆ ఆ ప్రళయాన్ని నుంచి భూదేవిని కాపాడిన వారాహి స్వామి మన కులదైవం. దానికి కానుకగా భూదేవి వారాహి స్వామికి భూములు ఇచ్చింది. ఎవరైతే వారాహి స్వామిని పూజిస్తారో వాళ్ళకి ఎక్కువ భూములు ఉంటాయని మన పెద్దలు మనకి చెప్పేవారు. ఇప్పుడు మన వారాహి స్వామికి పూజలు చేయటమే మర్చిపోయాం. అందుకే రెడ్లు రాజ్ అందుకే రెడ్లు భూములు కోల్పోతున్న స్థితిలో ఉన్నారు. కాబట్టి సోదరులారా, మనందరం వారాహి స్వామికి పూజ చేసి ప్రతి రెడ్డి మళ్ళీ భూస్వామిగా ఉండాలని కోరుకుంటూ ఇంతటి గొప్ప చరిత్ర ఉన్న రెడ్డి జాతిలో పుట్టినందుకు గర్విస్తున్నా. మళ్ళీ వచ్చే జన్మ ఉంటే రెడ్డిగానే పుట్టాలని కోరుకుంటూ నాకు.